Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం ఆర్థరైటిస్ లక్షణాలు. ఈ ఆర్థరైటిస్లో కూడా రుమటైడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ ఎన్నో రకాలు ఉంటాయని మనకు తెలుసు. అయితే ఈ కీళ్ల వాతాన్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు, దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అంశాలు మనం చెప్పుకుందాం. కీళ్ల వాతంలో చిన్న వయసు పిల్లల్లో కూడా మనకు ఈ కీళ్ల నొప్పులు వస్తాయని మనం చెప్పుకున్నాం. చిన్న వయసు అంటే 12-10 సంవత్సరాల లోపు పిల్లల్లో కూడా ఈ కీళ్ల నొప్పులు కనపడవచ్చు. దీన్ని జోగ్రెన్ సిండ్రోమ్ అని చిన్న పిల్లల్లో అత్యంత ఎక్కువగా కనిపిస్తుంది. అంటే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో కూడా మనకు కనబడుతుంది. అయితే కీళ్లవాతం వచ్చినటువంటి వ్యక్తులకు ఎక్కువ కాలంగా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే, అంటే ఎక్కువ అంటే ఒక 2 సంవత్సరాలకు మించి ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కళ్ళు బాగా డ్రైగా మారిపోతాయి, కళ్ళు దురదగా ఉంటాయి, మంటగా ఉంటాయి, కళ్ళెమ్మట నీళ్లు రావడం తగ్గిపోతుంది. ఈ లక్షణాలు ఉంటాయి కీళ్లవాతంలో. అలాగే శ్వాస పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారుతుంది. గాలి పీల్చుకునేటప్పుడు ఏదో అబ్స్ట్రక్టెడ్గా, ఏదో బలవంతంగా గాలి పీల్చుకునేటువంటి లక్షణాలు కూడా కీళ్లవాతం ముదిరినప్పుడు కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా రుమటైడ్ ఆర్థరైటిస్ లక్షణాలు ముదిరినప్పుడు కనపడేటువంటి అంశము. దీన్నే మనం జోగ్రెన్ సిండ్రోమ్ అని కూడా అంటూ ఉంటాం. అయితే వీటికి ఒక పెక్యులారిటీ ఉంది. అంటే ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్లు వాడకూడదు. పెయిన్ కిల్లర్లు ఎక్కువ కాలంగా వాడితే కిడ్నీ కానీ లివర్ కానీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఈ కండిషన్లో కనపడుతుంది. ఎక్కువ అంటే ఏంటి, 4 నుండి 6 నెలలకు మించి పెయిన్ కిల్లర్లు వాడొద్దు. అంటే ఓ 3-4 నెలల పాటు అయితే ఎటువంటి ప్రమాదము లేదు. 4 to 6 months cross అయిన తర్వాత కూడా పెయిన్ కిల్లర్లు వాడుతున్నామంటే అప్పుడండి ఇది ప్రమాదకరంగా చెప్పుకోవచ్చు. దానివల్ల అప్పుడు మనకు చేంజ్ కూడా తెలిసిపోతుంది. Liver damage కానీ కిడ్నీ డ్యామేజ్ కానీ అయ్యే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. దాన్ని బట్టి మనం నిర్ధారణ చేసుకొని, అంటే ఆ రిపోర్ట్లను బేస్ చేసుకొని మాత్రల వాడకాన్ని తగ్గించుకోవాలి. ఇది ఎక్కువగా మహిళల్లోనే కనబడుతుంది, ఫిమేల్స్లో అధికంగా కనబడుతుంది, లేడీస్లో. అది కూడా ఎప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్తో ఉండేటువంటి మహిళల్లో అధికము. లైక్ థైరాయిడ్ కానీ లేదా గర్భసంచి తాలూకు సమస్యలు, గర్భసంచిలో కణితులు, పుండ్లు ఉండేటువంటి వ్యక్తుల్లో కూడా ఇది కనపడుతుంది. అంతేకాకుండా వంశపారంపర్యంగా కూడా ఇది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పేరెంటల్ హిస్టరీలో మదర్కి ప్రాబ్లం ఉంది అంటే మనకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. సో అలా ఇది వంశపారంపర్యంగా ఉంటుంది. అండ్ మళ్ళీ నెక్స్ట్ పుట్టినటువంటి పిల్లలకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఇవి రుమటైడ్ ఆర్థరైటిస్ కాకుండా Diabetes, థైరాయిడ్ ఇవన్నీ కూడా ఆ విధంగా ఒకరి నుంచి ఒకరికి వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ లక్షణాలు అధికంగా ఉన్నప్పుడు ఉదయం పూట నొప్పులు అనేవి ఎక్కువగా కనిపిస్తాయి.
ఉదయం నిద్ర లేవగానే నొప్పులు అధికంగా ఉంటాయి. అడుగు తీసి నేల మీద పెట్టేప్పుడు కూడా విపరీతంగా పోట్లు, మడమ భాగంలో నొప్పి, మడమ భాగంలో తిమ్మిర్లు, వేళ్లల్లో మంటలు, పాదాల వేళ్లల్లో సూదులతో గుచ్చినట్టుగా నొప్పులు, ఇవన్నీ కూడా కనపడుతుంటాయి ఆర్ఏ లక్షణాలు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణాలు. సో కొన్ని సందర్భాల్లో శరీరంలో ఒక రకమైనటువంటి ప్రోటీన్ ఉంటుంది, దాన్ని యూరిక్ యాసిడ్ అంటాము. ఆ ప్రోటీన్ పెరిగినప్పుడు కూడా ఈ కీళ్ల వాతాలు కొన్ని వస్తూ ఉంటాయి. వాటిని గౌటీ ఆర్థరైటిస్ అంటాం. అంటే అది కూడా ఆర్థరైటిస్లో ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇలా పలు రకాలు వస్తుంటాయి. కొందరికి వంశపర్యంగా కూడా ఈ లక్షణం కనపడుతుంది. దాన్ని HLA-B27 gene డిజార్డర్గా చెప్తాము. అంటే ఆ జెనెటిక్ అంశంగా కూడా ఈ లక్షణాలు రావచ్చు. అయితే కొందరు అంటూ ఉంటారు, డాక్టర్ గారు ఎన్నో పెయిన్ కిల్లర్లు వాడాము తగ్గట్లేదండి, చాలా వాడాము, మందులు ఎన్నో వాడాము, హోమియోపతి వాడాము, ఆయుర్వేదం వాడాము, తగ్గట్లేదండి అంటారు. ఇలా ఉండేటువంటి వ్యక్తులకు అరుదుగా కొన్ని వైరల్ డిజార్డర్స్లో కూడా నొప్పులు వస్తాయి. అదేంటండి వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఇది ఎక్కడా అనుకుంటాం మనం. కానీ కొన్ని వైరస్ డిసీజెస్ ఉంటాయి, హెర్పిస్ లాంటి వైరల్ డిసీజెస్ ఉంటాయి. ఆ వైరల్ డిసీజ్లో కూడా కీళ్ల నొప్పులు వస్తూ ఉంటాయి. అంటే ఆ వైరస్ మన శరీరంలో ఉంటే కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎన్నో కారణాలు అనేకం ఉంటాయండి. సో రిపోర్ట్స్ని బేస్ చేసుకొని హోమియోపతిలో మందులు వాడితే చాలా చక్కగా ప్రాబ్లం తగ్గుతుంది. ఇక మనం ఇంట్లో చేయగలిగినటువంటి చిన్న హోమ్ రెమెడీ ఏంటంటే, సాల్ట్ అనేది బాగా రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. తీసుకునేటువంటి ఆహారంలో ఉప్పు వాడకాన్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు రాక్ సాల్ట్ అంటాం, సైంధవ లవణం అంటాము. ఇది వంటలో వాడకుండా, అంటే మనం ఇప్పుడు కర్రీ చేసుకుంటాం, బంగాళాదుంప వేపుడు కర్రీ ఏదో చేసుకున్నాం, ఆ కర్రీలో ఈ ఉప్పు వాడకుండా మనం వడ్డించుకున్నప్పుడు ప్లేట్లో కొంత ఈ సైంధవ లవణాన్ని చల్లుకొని తినడం అత్యంత అవసరం ఉంటేనే. తర్వాత వేపుళ్ళు, ఫ్రై ఐటమ్స్ చాలా వరకు తగ్గించుకోవడము, సాల్ట్ను కూరగాయల్లో చాలా వరకు తగ్గించుకుంటూ చేస్తే ఒక 2 నెలలు, నెలన్నర నుంచి 2 నెలల వ్యవధిలో కీళ్లవాతం అనేది అదుపులోకి వస్తుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడుకుంటూనే ఉంటాం కాబట్టి ఈ ప్రాబ్లం నుంచి పూర్తి స్థాయిలో బయటపడవచ్చు. దీంట్లో లాభం ఏంటి అంటే, హోమియో మనం రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే ఈ కీళ్లవాతం లక్షణాలు, సైడ్ ఎఫెక్ట్స్, కిడ్నీ లివర్ డ్యామేజ్లు వీటన్నిటిని తగ్గించుకోగలుగుతాం. అప్పుడేంటి, ఇంకో ఆర్గన్స్ పాడవు కాబట్టి హెల్తీగా ఉంటాం. లేకపోతే ప్రాణాంతకంగా కూడా ఈ కీళ్లవాతాలు మారుతాయి. మీకు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కాల్ చేయండి. మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.